హాయ్, నా చిట్టి చిట్టి క్యూట్ క్యూట్ షాపింగ్ చూపిస్తాను. ఇవాళ ఏమేమి కొనుక్కొచ్చుకున్నాను. ఈ కలర్ శారీకి శారీ కుచ్చులు వేసుకోవడానికి ఇవి సిల్క్ థ్రెడ్స్ కొనుక్కున్నాను. ఇవి ఒక్కొక్కటి 20 రూపీస్ అంట. పట్టు చీరలు నాకు మిషన్ దగ్గర ఇవ్వడం ఇష్టం ఉండదు. శారీ కుచ్చులు వేపిస్తాను కానీ మామూలు శారీస్ అయితే ఇస్తాను. పట్టు శారీస్ అయితే ఇవ్వను, నాకు వాళ్ళు నలిపేస్తారేమోనని భయం, అందుకే నేను ఇవ్వను పట్టు శారీస్. అందుకని వాటికి నేనే వేసుకుందామని మెటీరియల్ తెచ్చుకున్నాను. ఇవి కూడా సిల్క్ థ్రెడ్ రెడ్ కలర్. ఒక్కొక్క శారీకి 2 బండిల్స్ పడతాయని చెప్పారు, అందుకనే 2 తెచ్చుకున్నాను అనమాట. ఇంకా ఇవి వాటికి యూస్ చేసే బీడ్స్, గోల్డ్ కలర్ బీడ్స్. ఇవి ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
ఇవి అన్నమాట వాటికి కుచ్చుల కోసం నేను తెచ్చుకున్న బీడ్స్. ఇవి ఒక టైపు, ఇదొక టైపు బటర్ఫ్లైస్ వచ్చినాయి ఇవి. ఇది జస్ట్ ఫ్లవర్ లాగా వచ్చింది. ఇదొక మోడల్. అంతే, 3 మోడల్స్ 3 డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ తెచ్చుకున్నాను. ఇవి ఒక్కొక్క ప్యాకెట్ 40 రూపీస్ ఎంతో చెప్పారు. ఇవి 2 ప్యాకెట్స్, ఈ ఫ్లవర్స్ 2 ప్యాకెట్స్, ఈ బటర్ఫ్లైస్ కూడా 2 ప్యాకెట్స్ తెచ్చుకున్నాం. మొత్తం 6 ప్యాకెట్స్. ఇవి థ్రెడ్స్ ఒక్కొక్కటి 20 అంట. అది నేను తెచ్చుకున్న సారీ కుచ్చుల మెటీరియల్స్.
ఇంకా సన్నపు దారపోతులు, ఇవి పూజ కోసం తీసుకున్నాను. అక్కడ మాకు సన్నవి దొరకట్లేదు, అందుకని ఇవి పూజ స్టోర్లో ఇవి తీసుకున్నాం అనమాట. ఇంకా ఇవి నాప్తలిన్ బాల్స్, ఈ కబోర్డ్ కలరా ఉండలు కబోర్డ్స్లో వేయడానికని తెచ్చుకున్నాము. ఇంకా ఇది శుభం లాభం అని, ఇది కూడా పూజా స్టోర్లోనే తెచ్చుకున్నాము. మధ్యలో స్వస్తిక్ వచ్చింది, చిన్నగా ఉంది క్యూట్గా. ఇది కూడా ఒకటి తీసుకున్నాం అనమాట. అంతే ఇవాళ కొనుక్కున్న చిన్న చిన్న ఐటమ్స్ ఇవన్నీ. Thanks for watching, bye.